తిరుమలలో ఉన్న రామకృష్ణ తీర్థం యొక్క విశేషాలను తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కంద పురాణం ప్రకారం రామకృష్ణుడు అనే మహర్షి వెంకటాద్రి పర్వతాలపై కఠోర తపస్సు చేశారు. నిత్య స్నానాదుల కోసం ఈ తీర్థాన్ని నిర్మించుకున్నారు. అక్కడే నివసిస్తూ మహావిష్ణువును ధ్యానించారు. మహర్షి భక్తికి మెచ్చిన స్వామివారు ప్రత్యక్షమై ఆయనకు ముక్తిని ప్రసాదించారు. ఈ రామకృష్ణ తీర్థంలో మాఘ పౌర్ణమి నాడు ముక్కోటి వేడుకలు వైభవంగా సాగుతాయి. ఆ రోజు ఉదయం శ్రీవారి ఆలయ అర్చకులు మంగళ వాయిద్యాలతో పూలు, ఫలాలు, ప్రసాదాలు, పూజా సామాగ్రిని ఊరేగింపుగా తీర్థానికి తీసుకుని వెళ్ళి అక్కడ వెలసిన రాముడు, కృష్ణుని విగ్రహాలకు అభిషేకాలు, పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పిస్తారు. ఈ పవిత్ర దినాన తీర్థ స్నానం చేస్తే విశేష ఫలితాలు ఉంటాయని నమ్మకం. ఈ ప్రదేశంలో తపస్సు చేసిన రామకృష్ణ మహర్షి పేరు మీదుగానే ఈ తీర్థానికి రామకృష్ణ తీర్థం అనే పేరు వచ్చింది. ఈ ప్రదేశంలో రాముడు మరియు కృష్ణుని విగ్రహాలు ఉంటాయి. అందుకే దీనిని రామకృష్ణ తీర్థం అంటారు. ఈ రామకృష్ణ తీర్థంలో పుణ్య స్నానం ఆచరిస్తే మాఘ స్నానం ఫలం దక్కి సకల పాపాలు తొలగుతాయని పండితులు చెబుతున్నారు. మోక్షం లభిస్తుందని సూచిస్తారు. అజ్ఞానంతో తల్లిదండ్రులను, గురువులను దూషించడం వల్ల కలిగే పాపాలను ఈ స్నానం ప్రక్షాళన చేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రామకృష్ణ తీర్థానికి చేరుకోవడానికి అడవి మార్గంలో కఠినమైన ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. అందుకని పది సంవత్సరాలలోపు పిల్లలను, యాభై పైబడిన పెద్దలను ఈ యాత్రకు అనుమతించరు. ఈ రామకృష్ణ తీర్థానికి ఎలా వెళ్ళాలి అంటే శ్రీవారి ఆలయానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దట్టమైన శేషాచల అడవుల మధ్య ఉండే ఈ తీర్థాన్ని పవిత్రంగా కొలుస్తారు. యాత్రికులు ముందుగా తిరుమల నుంచి పాపనాశనం చేరుకొని అక్కడ నుండి ఆరు కిలోమీటర్లు ట్రక్కింగ్ మరియు కాలినడకన వెళ్తే ఈ పవిత్ర తీర్థం వస్తుంది. ఈ రామకృష్ణ తీర్థానికి వెళ్ళే పుణ్య గడియలు మాఘ పౌర్ణమి నాడు అనగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటిన రాబోతున్నాయి. భక్తుల దర్శనార్థం అనుమతించబడుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.